హాయ్ అండి, నేను మీ homemaker policeని. ఈరోజు రెసిపీ చికెన్ రోల్ని అయితే రెడీ చేసుకుందామండి. ఇంట్లోనే చాలా ఈజీగా, టేస్టీగా చాలా బాగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీన్ని తయారు చేసుకున్న విధానం అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. నేనైతే 250 గ్రామ్స్ తీసుకున్నాను. చికెన్ని చిన్న చిన్న పీసెస్ తీసుకోవాలండి. అప్పుడు మనకి చికెన్ రోల్ అనేది చాలా బాగా వస్తుంది. తినడానికి కూడా చాలా బాగుంటుంది కూడాను. ఈ చికెన్ని 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన చికెన్ ఒక బౌల్లోకి తీసుకొని ఈ చికెన్లోకి మసాలాలన్నీ వేసుకొని రెడీ చేసుకుందాం. టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే టేస్ట్ సరిపడే సాల్ట్, ఇక్కడ పసుపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుందాం. మా పిల్లలు మాత్రం ఇద్దరు ఏం చక్కగా ఇంత సీరియస్గా చూస్తున్నారు వాళ్ళు, మమ్మీ ఏం చేస్తుందా ఏంటి అనేసి. అలాగే టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్లు కొంచెం పెరుగును కూడా వేసుకొని తురుముకున్న కొత్తిమీర, అలాగే ఒక నిమ్మరసాన్ని కూడా పిండుకొని బాగా ఇంకా మ్యాష్ చేసుకొని కలుపుకోవాలి. ఈ మసాలాలు మొత్తం అన్ని కూడా ముక్కలకి బాగా పట్టుకున్నట్టుగా బాగా మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఫైనల్ గా మూత పెట్టుకొని దీన్ని అయితే ఫ్రిడ్జ్ లోనే ఒక 30 మినిట్స్ 40 మినిట్స్ కానీ ఉంచుకోవాలి. నెక్స్ట్ మనం రోటీలకు పిండిని అయితే రెడీ చేసుకుందాం. కప్పు గోధుమ పిండి, అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాం. ఇందులో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగే బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, పిండిని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. చూసారు ఎంత సాఫ్ట్ గా ఎంత మెత్తగా ఉందో. ఈ కన్సిస్టెంట్ లో ఉంటే సరిపోతుంది. మా పిల్లలకి మాత్రం ఈ చపాతీ పిండి కలిపితే మాత్రం వాళ్ళకి ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేస్తుంది. అది ఏంటో తెలియదు మరి, ఏది మాత్రం తినక ఉండాలి కూడా తిన్నదానికంటే ఆడుకున్నదే ఎక్కువ. సో ఫైనల్ గా టిష్యూ పేపర్స్ అయితే పెట్టుకుందాం. దీనిపైన పెట్టుకొని దీన్ని కూడా అలాగే ఒక అరగంట సేపు పాటు ఉంచుకుందాం, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చికెన్ లోకి పెద్ద సైజు ఒక ఉల్లిపాయను, అలాగే చిన్న క్యాప్సికమ్ను, కొంచెం కొత్తిమీరని కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. మా పిల్లలు మాత్రం ఆఖరికి ఉల్లిపాయలను కూడా వదలట్లేదు. వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఈ ఆనియన్స్ ని క్యాప్సికమ్ ని మాత్రం పొడవుగానే కట్ చేసుకోవాలి. అప్పుడే చికెన్ లోకి వేయించినప్పుడు బాగా త్వరగా వేగుతాయి. ఫైనల్ గా చికెన్ కి అయితే రెడీ చేసుకుందాం. రోటీల పైన వేయడానికి ఎగ్స్ ని కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఒక కప్పు గోధుమ పిండికి 2 ఎగ్స్ అయితే సరిపోతాయి. అందులో ఒక చిటికెడు మిరియాల పొడి వేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఒక పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన పాత్రను పెట్టుకొని అందులోనే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోనే మనం ముందుగానే కలిపి పెట్టుకున్న ఈ చికెన్ ఇందులో వేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుంటూ దీన్ని వేయించుకోవాలి. ఈ లోపు మనం ఈ చపాతీని ముద్దల్లాగా చేసుకుంటూ చపాతీలు అయితే ప్రిపేర్ చేసుకుందాం. మరి పెద్దవి కాదు, మరి చిన్నవి కాదు, మీడియం సైజులో తీసుకోవాలి. చికెన్ అయితే బాగా వేయించుకున్నాం. ఇప్పుడు ఈ చికెన్ అయితే ఒక బౌల్లో తీసుకుందాం. మళ్ళీ ప్యాన్ స్టవ్ పైన పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని సగం వేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ బాగా వేగాక ఇందులోని చికెన్ కూడా వేసుకోవాలి. దీన్ని కూడా బాగా కలుపుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక కొంచెం ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ లోపు రోటీలను అయితే రెడీ చేసుకుందాం. ఈ రోటీల్ని ఈవెన్గా నాలుగు వైపులు కూడా ఒకేలా ఉండేటట్టుగా చూసుకోవాలి.
మరి మందంగా కాదు, అలాగని మరి పలచగా కాదు, మీడియంలో ఉండేటట్టు చూసుకోవాలి. వైపు చికెన్ కూడా వేగిపోయింది. సో ఇప్పుడు దీనికి లాస్ట్గా అయితే తురుముకున్న కొత్తిమీరని కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి దీన్ని. ఇదిగోండి, ఫైనల్గా కర్రీ అయితే రెడీ. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు రోటీలను అయితే తయారు చేసుకుందాం. రోటీలను కాల్చుకోవడానికి ఒక రేకుని తీసుకొని రేకు చుట్టూ కూడా ఆయిల్ అప్లై చేసుకుంటూ దానిపైన మనం రెడీ చేసి పెట్టుకున్న చపాతీని అయితే పాన్ పైన వేసుకుందాం. మనం మిక్స్ చేసుకున్న ఎగ్ని కూడా దీనిపైన అప్లై చేసేద్దాం. ఈ ఎగ్ని కొంచెం వేసుకొని చపాతీ మొత్తం లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కాల్చుకోవాలి. రెండు వైపులు కూడా బాగా కాల్చుకొని ఇదిగోండి, ఎలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. మిగిలిన కూడా ఇలాగే అన్ని కాల్చుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా వేయించుకోవాలి మొత్తం అన్ని కూడా. మనకి చికెన్ రోల్కి అయితే చపాతీలు అన్ని రెడీ. పైన చికెన్ వేసుకొని చికెన్ రోల్ అయితే రెడీ చేసుకోవడమే. ఇదిగోండి, చికెన్ మాత్రం ఇలా ఒకవైపే వేసుకోవాలి, బాగా రోల్ చేసుకోవడమేనండి నెమ్మదిగా. మీ దగ్గర టిష్యూ పేపర్స్ ఉంటే యూజ్ చేయండి, లేదంటే లేదు. నేనైతే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఫైనల్గా ఆనియన్స్ కూడా వేసుకున్నానండి. మా పిల్లలకైతే టమాటా సాస్తో తింటారంట, సో వాళ్ళకి కూడా ఫైనల్గా రెడీ చేసాను. మీకు కూడా టమాటా సాస్ కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు మా పిల్లలు ఎలా తింటారో ఏంటో చూద్దాం. బాగుందా నాన్న నీకు? మా చిన్నోడు కూడా టేస్ట్ చేసేస్తున్నాడు. మా పెద్దోడికి అయితే నచ్చిందంట. సో ఫైనల్గా నేను కూడా టేస్ట్ చేస్తాను, ఎలా ఉందో ఏంటో. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. చికెన్ రోలు చాలా బాగుంది కూడా. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.